నమస్తే, నా పేరు Radhika. Welcome to my three news. ముందుగా హెడ్లైన్స్. ఘనంగా వీర బ్రహ్మేంద్ర స్వామి బ్రహ్మోత్సవాలు. రెండవ రోజు వేడుకల్లో పాల్గొన్న బండి సంజయ్ కుమార్. నిమజ్జనోత్సవాలపై పోలీసుల నిఘా. సీసీ కెమెరాలను పరిశీలించిన సిపి అభిషేక్ మహంతి. ఘనంగా గణేష్ నవరాత్రి ముగింపు ఉత్సవాలు. వాడవాడన డప్పు చప్పుల నడుమ శోభాయాత్రలు. జగిత్యాలలో అరుదైన సంఘటన. గణనాథుడి మెడలో ఆభరణంలా నాగుపాము. ఇక వార్తల వివరాలు. తెలంగాణ విమోచన దినోత్సవానికి ప్రజాపాలనా దినోత్సవంగా పేరు మార్చడంపై కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ మండిపడ్డారు. నగరంలోని విశ్వకర్మ జయంతిని పురస్కరించుకుని కమాన్ వద్ద గల వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయానికి చేరుకున్న ఆయన ఆలయ పండితుల సమక్షంలో ప్రత్యేక పూజలు చేశారు. తెలంగాణ విమోచన దినోత్సవం పేరిట అధికారికంగా ఎందుకు ఉత్సవాలు జరపడం లేదని ప్రశ్నించారు. విమోచన దినంగా పేరు మార్చితే తానే స్వయంగా హాజరవుతానని ప్రకటించారు. బీజేపీ నిర్వహించబోయే విమోచన దినోత్సవానికి సీఎం రేవంత్ రెడ్డి హాజరు కావాలని కోరారు. గణేష్ నిమజ్జన కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరై ప్రశాంతంగా జరుపుకోవాలని కోరారు. భాగ్యనగర్ గణేష్ ఉత్సవ కమిటీతో చర్చించి ప్రజలకు అనుకూలమైన నిర్ణయం తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సంజయ్తో పాటు బీజేపీ నాయకులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ విమోచన దినోత్సవం తెలంగాణ ప్రజలకు ఒక స్వాతంత్ర్య దినోత్సవ పండుగ. తెలంగాణ రాష్ట్రానికి, హైదరాబాద్ సంస్థానానికి విమోచన కల్పించింది, విముక్తి కల్పించింది వాళ్ళ సర్దార్ పటేల్ కాబట్టి వారి వల్లనే ఈరోజు సెవెంటీన్త్ సెప్టెంబర్ మనం జరుపుకునే అవకాశం వచ్చింది. కాబట్టి పాలకులు ద్వంద్వ విధానాలు, బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ ఉద్యమ సమయంలో తెలంగాణ విమోచన దినోత్సవం చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత సమైక్యత దినోత్సవం అని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ అధికారం రాకముందు విమోచన దినోత్సవం చెప్పించి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా ప్రజా పరిపాలన దినోత్సవం చెప్పంటున్నారు. ద్వంద్వ విధానాలు. వీళ్ళిద్దరు కూడా ఎంఐఎం పార్టీకి భయపడి ఎంఐఎం పార్టీకి భయపడి తెలంగాణ విమోచన దినోత్సవాన్ని ప్రజల దృష్టి మళ్లించే ప్రయత్నం ఈ రెండు పార్టీలు చేస్తున్నాయి. ఆ పార్టీ అట్నే వేసింది, ఈ పార్టీ అట్నే వేసింది. ఈ విధానం మంచి కాదు. సెవెంటీన్త్ సెప్టెంబర్ విషయంలో నిక్కచ్చిగా వివరించాలి. తెలంగాణ రాష్ట్ర సమాజం ఆలోచించాలి. మనల్ని వంచినటువంటి రజాకర్ల పార్టీ ఎంఐఎం పార్టీ, రజాకర్ల దళం పార్టీ ఎంఐఎం పార్టీ, వాళ్ళ కొమ్ము కాస్తున్న బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ విధానాలను వాళ్ళ ప్రజలు ఆలోచించాలి. మాకు వీరుడు శూరుడు సర్దార్ పటేల్ పెద్ద విగ్రహం పెట్టినాం మేము గుజరాత్ లో. ఈ రోజు పడతాం. ఈడ కూడా మా ప్రభుత్వం వచ్చినప్పుడు మీ లెక్క ఇవాళ ఎంఐఎం పార్టీ భయపడడానికి పోయే ప్రసక్తి లేదు. మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సెవెంటీన్త్ సెప్టెంబర్ ను ఏ విధంగా ఘనంగా నిర్వహిస్తామో, ఫిఫ్టీన్త్ ఆగస్టును ఏ విధంగా ఘనంగా నిర్వహిస్తామో అంతకంటే ఘనంగా ఈరోజు సెవెంటీన్త్ సెప్టెంబర్ తెలంగాణ విమోచన దినోత్సవాన్ని పేరు మార్చాం, ఊరు మార్చాం, మా మా ఆలోచన మార్చుకోం మేము. విమోచన తెలంగాణ విమోచన దినోత్సవాన్ని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడడం ఖాయం. ఏర్పడ్డ వెంటనే ఘనంగా నిర్వహిస్తాం. ఇలా రాజీవ్ గాంధీ విగ్రహం కోసం కొట్లాడుతున్నారు, సర్దార్ పటేల్ విగ్రహం పెట్టారు, ఎవరన్నారు?
రోటరీ క్లబ్ కరీంనగర్ చేస్తున్న సేవలు అభినందనీయమని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. నగరంలోని చైతన్యపురి మహాశక్తి ఆలయంలో నిర్వహించిన కార్యక్రమంలో బండి సంజయ్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదినాన్ని పురస్కరించుకుని Rotary Club Karimnagar, Rotary Club Moinabad సహకారంతో పది తోపుడు బండ్లను వీధి వ్యాపారులకు పంపిణీ చేశారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ వీధి వ్యాపారులకు తోపుడు బండ్లను అందజేశారు. కేంద్ర మంత్రి వీధి వ్యాపారులతో కాసేపు మాట్లాడారు. రోజువారీ ఆదాయ వివరాలు అడిగి తెలుసుకున్నారు. తోపుడు బండిని కుటుంబ పోషణకు ఉపయోగించుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా ఇంజనీర్స్ డే సందర్భంగా ఇంజనీర్లకు కేంద్ర మంత్రి బండి సంజయ్ సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో సంజయ్ తో పాటు Rotary Club past district governor Anand, Rotary Club Karimnagar అధ్యక్షుడు వెంకట కిషన్, కార్యదర్శి పాకపవన కృష్ణ, మాజీ కార్పొరేటర్ చీటి రామారావు, రామ్మోహన్ రావు, ఆనంద్ కుమార్, పసుల తిరుపతి, ప్రభాకర్ రావు, చందర్, లక్ష్మీనారాయణ, ఆంజనేయులు, రాజేందర్, తిరుపతి క్లబ్ బాధ్యులు తదితరులు పాల్గొన్నారు.
మేము ఇప్పటికీ ఒక ఎనభై వేల పాకెట్స్ ఇవ్వటం జరిగింది. ఇది కూడా మేము ఇవాళ ఇవాళ ఇది ప్రత్యేకంగా బండి సంజయ్ అన్నగారితోటి ఇవి ఇప్పించడం జరిగింది. ఎందుకంటే మేము ప్రధాని గారి జన్మదినం ఏ విధంగా జరుపుకోవాలనేసి ఇది ఒక ఆలోచన మాకు వచ్చి ఇది మొత్తం పది మందికి మేము ఇవాళ ప్రస్తావిస్తున్నాము. ఈ మేము ఎవరికైతే ఇచ్చామో పాపం వీరందరూ ఇంతకుముందు రోజుకు నూట యాభై నూట డెబ్బై ఐదు నుంచి ఈ బయట కిరాయి అద్దెకు తెచ్చుకొని వాళ్ళ సామాన్లు అమ్ముకొని వాళ్ళ భుక్తిని సంపాదించుకుంటున్నారు. అటువంటి వారికి ఇది కొద్దిగా సహాయకారిగా ఉంటుందని మేము దీన్ని లైట్తో సహా వీళ్ళకి లైట్తో సహా లైట్ అది లైట్ చూపించండి సార్, లైట్తో సహా ఈ బండ్లు ఇవ్వడం జరిగింది.
రోజుల నుంచి వెళ్ళి సివిల్ హాస్పిటల్లో కూడా ఒక ప్రోగ్రామ్ చేద్దామని అనుకున్నాము. దానికి దాదాపు థర్టీ సిక్స్ ల్యాక్స్ సంజయ్ అన్న కూడా ఒక పది లక్షలు ఇస్తా అని మొన్న చెప్పిన, ఇప్పుడు కూడా చెప్పారు. నెక్స్ట్ పండుగ తర్వాత శాంక్షన్ చేస్తారు.
మొత్తం కాస్ట్ ఎంత అది?
కాస్ట్ మొత్తం thirty six thirty six lakhs. దానిలో అంబులెన్సు అంబులెన్సు తర్వాత equipments, x ray, digital x ray వాటికి ఇద్దాం.
ఆర్థో operation
దానికి ortho operation civil hospital Veerareddy superintendent Veerareddy గారితో మేము ఆల్రెడీ మాట్లాడినాం. వాళ్ళ ఎక్విప్మెంట్స్ మాకు ఇచ్చారు రోటరీ క్లబ్ తరఫున. ఇవే కాకుండా చాలా సేవలు చేసినాం. ఈరోజు మాకు మాకు చాలా సంతోషం. ఎందుకంటే మంత్రి మంత్రి గారి చేతుల మీద చేతుల మీదుగా ఈ చేసింది.
ప్రధాన
అలాగే మా రోటరీ మిత్రులు, చాలా మిత్రులు, పాత మిత్రులు అందరూ వచ్చారు. చాలా హ్యాపీ ఉన్నది. ఇక ముందు కూడా మేము రోజు మన చాలా చాలా ప్రోగ్రామ్ చేయాలనుకుంటున్నాం మీ సహాయ సహకారాలతో.
ప్రధానమంత్రి
ప్రధానమంత్రి రేపు కూడా మేము మళ్ళీ ప్రోగ్రామ్ చేస్తాము. ఇది కాకుండా రేపు కూడా మేము ప్రోగ్రామ్ చేస్తాం. Thank you.
ఈరోజు ఎన్ని పంచారు చెప్పండి.
ఈరోజు పది పది పుష్కర్లు ఇచ్చాము. అలాగే ఇదే సందర్భంగా.
గణేష్ నిమజ్జనానికి పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశామని కరీంనగర్ పోలీస్ కమిషనర్ అభిషేక్ మహంతి అన్నారు. నగరంలోని పోలీస్ పరేడ్ గ్రౌండ్లో పోలీసు అధికారులతో సమావేశమయ్యారు. గణేష్ శోభాయాత్ర నిమజ్జనం ప్రశాంతంగా నిర్వహించేలా పోలీసు పరంగా పగడ్బందీ ఏర్పాట్లు చేశామని చెప్పారు. నగర వ్యాప్తంగా అమర్చిన సీసీ కెమెరాలను అభిషేక్ మహంతి పర్యవేక్షించారు. ప్రధాన చోట్ల రూఫ్ టాప్ బందోబస్తు ఏర్పాటు చేశామన్నారు. బందోబస్తులో పాల్గొనే అధికారులకు పలు సూచనలు చేశారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాలన్నారు. ప్రధాన కూడళ్లు, ముఖ్యమైన చోట్లలో సీసీ కెమెరాల నిఘా కొనసాగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ డీసీపీ లక్ష్మీనారాయణ, ఏసీపీలు శ్రీనివాస్, నరేందర్, కాశయ్య, మాధవి, విజయ్ కుమార్, పోలీసు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. గణనాథుడి విగ్రహాన్ని ఓ నాగుపాము చుట్టుముట్టిన అరుదైన ఘటన జగిత్యాల జిల్లా కేంద్రంలో చోటు చేసుకుంది. జగిత్యాల పట్టణంలోని వాణీనగర్ త్రిశూల్ యూత్ ఆధ్వర్యంలో నవరాత్రి ఉత్సవాలు జరుగుతూ ఉండగా చివరి రోజున ఈ సంఘటన జరిగింది. గణేష్ మండపం వద్దకు పాము చేరుకుని గణపయ్య మెడలో నాగాభరణం వచ్చి చేరి ఆభరణంగా మారింది. సుమారు నలభై అడుగుల భారీ గణేష్ విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఉదయం పూజలు జరుగుతూ ఉండగా ఇట్టి ఘటన చోటు చేసుకుంది. శివునికి ప్రీతిపాత్రమైన సోమవారం రోజున శివుని మెడలో ఆభరణంగా ఉండే నాగుపాము ఆయన కుమారుడైన గణపతి మెడలోకి వచ్చి చేరిందంటూ భక్తులు చెప్పుకుంటున్నారు. భక్తులు అధిక సంఖ్యలో హాజరై గణనాథుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇప్పుడు ఈ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి.
కరీంనగర్లోని లోయర్ మానేరు రిజర్వాయర్ నిండుకుండలా మారింది. రిజర్వాయర్ పూర్తి స్థాయి నీటి మట్టం ఇరవై నాలుగు టీఎంసీలు ఉండగా ఎస్ఆర్ఎస్పీ మిడ్ మానేరు ద్వారా వచ్చిన వరద నీటితో పూర్తిగా నిండిపోయింది. నిండుకుండలా మారడంతో అధికారులు గేట్లను ఎత్తివేశారు. లోయర్ మానేరు డ్యాం ప్రాజెక్టు వరద గేట్లు ఎత్తి సుమారు ఐదు వేల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేశారు. రెండు గేట్లు తెరిచి నీటిని దిగువకు పంపించారు. దిగువ ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఇరిగేషన్ అధికారులు సూచించారు. రెవెన్యూ, పోలీస్ శాఖ అధికారులు ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని కోరారు. నదీ పరివాహక ప్రాంతంలోకి పశువులు, గొర్రెలు వెళ్లకుండా చూడాలన్నారు.
Lower Maneru dam twenty three point nine zero T M C water ఉంది. ఇరవై మూడు పాయింట్ తొమ్మిది సున్నా టీఎంసీ వాటర్ స్టోర్ అయి ఉంది. మనకి ఎంఎంఆర్ నుంచి మూడు వేల క్యూసెక్స్ వాటర్ మనకి ఇక్కడ వస్తున్నాయి. ప్రస్తుతము రివర్ నుంచి ఇన్ఫ్లోస్ బాగా తగ్గిపోయినాయి. ఈ మూడు వేల క్యూసెక్లని మనం కిందికి వదులుతున్నాము. ఈ మనకి ఎంఎంఆర్ నుంచి ఎంతకాలం అయితే వస్తుందో అంతకాలం వరకు ఈ ఫ్లో కంటిన్యూ అవుతుంది.
సార్ ఎన్ని గేట్లు ఎత్తిర్రు, ఎంత వదులుతారు,
ఇప్పుడు రెండు గేట్లు ఎత్తేసి ఒక్కొక్క గేట్ నుంచి దగ్గర దగ్గర పదిహేను వందల క్యూసెక్లు అంటే మూడు వేల క్యూసెక్ల నీళ్ళను వదిలిపెడుతున్నాము ప్రస్తుతం.
ఎప్పటి వరకు సార్ ఇది?
ఎప్పటి వరకు అంటే ఇప్పుడు ఎంఎంఆర్ నుంచి మనకు వచ్చేంత వరకు ఇది కంటిన్యూ అవుతుంది. ఎస్ఆర్ఎస్ నుంచి కొంచెం ఫ్లో ఫ్లోస్ తగ్గిపోయినాయి. దాన్ని బట్టి ఇంకా ప్రజెంట్ సిచ్యువేషన్ బట్టి ఇంకా ఎంతకాలం చేస్తామనేది నిర్ణయం తీసుకుంటాం.
ఈ వృధా పోయే బదులు కాకతీయ కెనాల్కి వదిలితే బాగుంటుంది.
అంటే ఈ కాకతీయ కెనాల్కి కూడా వదులుతాము. పై పై వాళ్ళ ఆదేశాలు తీసుకొని కాకతీయ కెనాల్ కూడా తగ్గిస్తాం.
వాస్తవానికి రైతు రైతులు కూడా కాకతీయ కెనాల్ నుండి అయితేనే మాకు
అంటే గేట్లు ఓపెన్ చేయకుండా కాకతీయ కెనాల్ ద్వారా మూడు
సార్ ఇప్పుడు
ఉపయోగం ఉంటుంది అంటారు.
వేలు పంపొచ్చు కదా సార్.
మిడ్ మానేరు.
తెలంగాణ విమోచన దినోత్సవాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన దినంగా జరపనుంది. కరీంనగర్ జిల్లాలో నిర్వహించబోయే ప్రజాపాలనా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించేలా కరీంనగర్ జిల్లా యంత్రాంగం కృషి చేస్తుంది. నగరంలోని పోలీస్ పరేడ్ గ్రౌండ్ను అదనపు కలెక్టర్ ప్రఫుల్ దేశాయ్ సందర్శించారు. ప్రజాపాలనా దినోత్సవ ఏర్పాట్లను పరిశీలించారు. పరేడ్ గ్రౌండ్, స్టేజ్, ఇతర ఏర్పాట్ల వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు ప్రఫుల్ దేశాయ్, లక్ష్మీకిరణ్, కరీంనగర్ ఆర్డీఓ మహేశ్వర్, పోలీసు అధికారులు పాల్గొన్నారు.
కరీంనగర్లోని మంకమ్మతోట రాజీవ్ పార్క్ కాలనీ డుండి గణేష్ నవరాత్రులు ఘనంగా జరిగాయి. వేడుకల్లో భాగంగా గణేష్ మండపం వద్ద ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. చివరి రోజున గణేష్ మండపం వద్ద ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం కాలనీలోని పలువురు ప్రముఖులను డుండి విఘ్నేశ్వర కమిటీ ప్రతినిధులు సత్కరించారు. రిటైర్డ్ ఉద్యోగులు సింగమరాజు, పరకాల నారాయణ గౌడ్, గోలి నర్సయ్యలతో పాటు వివిధ రంగాలలో రాణిస్తున్న కాలనీవాసులను కమిటీ సభ్యులు సన్మానించారు. గత ఇరవై మూడు సంవత్సరాలుగా డుండి గణపతి నవరాత్రులు జరుపుకుంటున్నామని ప్రముఖ వ్యాఖ్యాత అనంతాచార్య అన్నారు. ఆత్మీయ సమ్మేళనంలో బహుమతులను అందజేశామని తెలిపారు. మూడేళ్లుగా ఆత్మీయ సమ్మేళనం నిర్వహించుకుంటూ పెద్దలను సన్మానించుకుంటున్నామని మాజీ కార్పొరేటర్ తుమ్మల రమేష్ రెడ్డి అన్నారు. ఇలాంటి కార్యక్రమాలతో డుండి గణేష్ కమిటీ సభ్యులు పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారని కార్పొరేటర్ దిండిగాల మహేష్ అన్నారు. ఈ కార్యక్రమంలో దిండిగాల మహేష్ తో పాటు మాజీ కార్పొరేటర్ తుమ్మల రమేష్ రెడ్డి, డుండి విఘ్నేశ్వర కమిటీ ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, మహిళలు, కాలనీవాసులు పాల్గొన్నారు.
గత మూడు సంవత్సరాలుగా ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహిస్తున్నటువంటి ఒక ఏకైక ఉత్సవ కమిటీ ఇదొకటే. ఆత్మీయంగా అందరినీ పిలుచుకోవడం, వారందరికీ కూడా చిరు కుటుంబ చిరు బహుమతులు అందజేసి ఆ తరువాత వెను వెంటనే వారికి అల్పాహారాన్ని అందిస్తూ అల్పాహారం ద్వారా మరింత ఉత్తేజితులైపోయి ఇక్కడ జరిగేటువంటిదంతా కూడా ఒక కోలాహలం మధ్య, ఒక కుటుంబ వాతావరణం మధ్య, పిల్లల మధ్య, అలాగే పెద్దల్ని కూడా గౌరవించుకునేటువంటి ఒక సంప్రదాయం అందరికీ కూడా. మరి డెబ్బై సంవత్సరాలు నిండినటువంటి ఒక పెద్దలు కూడా ఇందులో చాలా కష్టపడుతూ వచ్చి భాగస్వాములు అవుతూ ఉన్నారు. అలాగే చిన్నపిల్లల సంతోషానికి అవధి లేనటువంటిది ఇది. ఒక సంస్కృతిని నేర్పాలనేటువంటి ఒక సదుద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఆ సంస్కృతి తరాలకు అందజేయాల్సినటువంటి ఒక ఉన్నది. ఇందులో ఉన్నటువంటి ఒక శాస్త్రీయతను తెలపడం అనేటువంటిది మా ఉద్దేశము. ఒక శాస్త్రీయత, ఒక సంస్కృతి, ఒక కుటుంబ నేపథ్యం అంతా కలిస్తే సమాజ ఆరోగ్యం అంటారు. ఈ సమాజ ఆరోగ్యానికి ఈ ఉత్సవాలు దోహదపడాలనేటువంటిదే మా అందరి ఆకాంక్ష.
ఈరోజు జనరల్గా ప్రోగ్రాం అయింది, ఆత్మీయ సమ్మేళనం జరిగింది పెద్దల ఆశీర్వాదాలతో. మరి ఇక్కడ కుటుంబ సమ్మేళనం జరుగుతుంది కాబట్టి ఎవ్రీ ఇయర్ ఇది థర్డ్ ఇయర్. మనకు ఎవరెవరు సపోర్ట్ చేసినారో వాళ్ళందరినీ గౌరవించుకునే సంస్కృతి సంస్కారం, ఎందుకంటే మా పెద్దల ద్వారా మాకు వచ్చింది కాబట్టి ఈ వినాయకుడు అనేది ఒక పండుగనే కానీ ఇందులో సంస్కృతి సంస్కారం కూడా మిళితమైతే ఇంకా బాగుంటుంది. కాబట్టి ఇక్కడి ఆలోచన పరులందరి ఆధ్వర్యంలో మేము ఈ ప్రోగ్రాం చేస్తున్నాము. ఇది అందరికీ ఆదర్శంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
మా కాలనీ వాసులైనటువంటి ప్రతి ఒక్కరు ఒకరినొకరు సన్మానించుకోవడం చాలా గొప్ప విషయం.
ఒక సన్మానం చేసుకునే ఒక లిమిట్ ఉంటుంది కాబట్టి అందరికీ సన్మానం చేయాలి. సన్మానం చేసుకోబడ్డ వాళ్ళు వచ్చిన వారికి అందరికీ ఇక్కడ ఏంటంటే ప్రతిరోజు తొమ్మిది రోజులు తొమ్మిది రకాలుగా దాండియా కార్యక్రమాలు కానీ, దీపారాధన కానీ, అల్పాహారాలతో కానీ చాలా ప్రోగ్రాంలు జరుగుతాయి. కాలనీ వాసులందరూ సమానంగా మేము ఐకమత్యంగా ఉంటాము. రాబోయే రోజుల్లో ఇలాంటి కార్యక్రమం ఎన్నో చేస్తామని తెలియజేసి ముగించుకుంటాం.
ట్రినిటీ కాలేజ్ ఫ్రెషర్స్ డే వేడుకలు కరీంనగర్లో ఘనంగా నిర్వహించారు. నగరంలోని రేకుర్తిలోని ఓ ఫంక్షన్ హాల్లో సీనియర్ విద్యార్థులకు, జూనియర్ స్టూడెంట్స్ కు ఘన స్వాగతం పలుకుతూ ఉత్సవాలు జరుపుకున్నారు. మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన ద్వారా వేడుకలను ప్రారంభించారు. విద్యార్థులు చేపట్టిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. విద్యార్థులు ఆనందోత్సవాలతో వేడుకలను జరుపుకున్నారని దాసరి మనోహర్ రెడ్డి అన్నారు. మానసిక ఒత్తిడి నుండి బయటపడేందుకు ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నామని చెప్పారు. రాబోయే పరీక్షల్లో విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించాలని ఆకాంక్షించారు. అధ్యాపకులు పిల్లలకు అత్యున్నత విద్యను అందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డితో పాటు ట్రినిటీ కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
విద్యార్థుల్లో ఉన్నటువంటి వాళ్లకు ఒక సంతోషాన్ని కలిగించాలి, ఆనందాన్ని కలిగించాలి, ఒక మెంటల్ స్ట్రెస్ నుంచి వారిని ఫ్రీగా ఉంచాలన్న ఆలోచనతోని ఇటువంటి సాంస్కృతిక కార్యక్రమాల్ని మరి ఇతరత్ర కార్యక్రమాలను ఏర్పాటు చేస్తూ వాళ్ళల్లో ఎటు అంటే చదువుకోవటానికి అవసరమైనటువంటి మరి వారి ఏర్పాటు చేస్తూ వారిని ఉన్నతంగా తీర్చిదిద్దడానికి ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా కరీంనగర్ పట్టణంలోని ట్రినిటీ జూనియర్ కళాశాలలు మరి గత ఏర్పాటు చేసిన దగ్గర నుండి విద్యార్థులకు మంచి విద్యను అందిస్తూ చక్కటి రిజల్ట్స్ని అందిస్తూ అటు విద్యార్థులు మరియు అట్లాగే తల్లిదండ్రుల యొక్క నమ్మకాన్ని చూరగొంటూ మరి నలభై మూడు సంవత్సరాలుగా మరి ఇక్కడ అవిఘ్నంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించడం జరుగుతూ ఉంది. తప్పకుండా రాబోయేటువంటి రోజుల్లో కూడా మరింత గొప్పగా మంచి ఫలితాలు సాధించి అటు విద్యార్థులకు కానీ అటు తల్లిదండ్రులకు కానీ వారికి నమ్మకం, విశ్వాసం నిలబెట్టే విధంగా మరి మా మా స్టాఫ్ అందరు కానీ మా మాస్టర్స్ అందరు కానీ అట్లాగే మా టీచింగ్ స్టాఫ్ అందరు కూడా మరి కష్టపడి పనిచేసి వారికి మంచి విద్యను అందించే ఏర్పాటు చేయగలరని చెప్పి ఆశిస్తా ఉన్నాను.
రాష్ట్ర స్థాయి యోగాసన పోటీలలో కరీంనగర్ క్రీడాకారులు రాణించారు. ఈ నెల పద్నాలుగు పదిహేనున హైదరాబాద్ సరూర్ నగర్లో జరిగిన పదకొండవ రాష్ట్ర స్థాయి యోగాసన క్రీడా పోటీలలో నూట పదహారు పాయింట్లతో కరీంనగర్ జట్టు మొదటి స్థానంలో నిలిచింది. ఓవరాల్ ఛాంపియన్షిప్ కప్పును కైవసం చేసుకున్నామని కరీంనగర్ జిల్లా యోగా అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు సర్దార్ రవీందర్ సింగ్, నాగిరెడ్డి, సిద్ధారెడ్డిలు తెలిపారు. క్రీడాకారులు అత్యున్నత ప్రతిభ కనబర్చి ఏడు బంగారు పతకాలు, నాలుగు రజత పతకాలు, నాలుగు కాంస్య పతకాలు సాధించారని చెప్పారు. రాష్ట్రంలోనే అత్యధికంగా పదహారు మంది క్రీడాకారులు రాష్ట్ర జట్టు తరపున అక్టోబర్లో జరిగే జాతీయ స్థాయి యోగాసన పోటీలలో పాల్గొనుటకు ఎంపికైనట్లు తెలిపారు. డివైఎస్ఓ శ్రీనివాస్, యోగా అసోసియేషన్ అధ్యక్షులు రవీందర్ సింగ్, ఉపాధ్యక్షులు కన్నకృష్ణ, కార్యదర్శి సిద్ధారెడ్డి క్రీడాకారులను అభినందించారు. గణేష్ నవరాత్రి ఉత్సవాలు కరీంనగర్లో ఘనంగా ముగిశాయి. తొమ్మిది రోజుల పాటు పూజలు అందుకున్న గణనాథుడికి చివరి రోజున ప్రత్యేక పూజలతో ఉద్వాసన పలికారు. ఆయా మండపాల వద్ద చివరి పూజలు చేసి గణేశుడిని చప్పుళ్ళు, నృత్యాల నడుమ సాగనంపారు.
గణపతి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఎస్వీజేసీ కోరా Johnson's global high school ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయకుడి నవరాత్రులు ఘనంగా ముగిశాయి. ప్రత్యేక పూజలు చేసి గణపతి విగ్రహాలను నిమజ్జనానికి తరలించారు. విద్యార్థులు, అధ్యాపకులు, బోధనేతర సిబ్బంది అందరూ కలిసి నృత్యాలు చేస్తూ కులమతాలకు అతీతంగా వేడుకలు జరుపుకున్నారు. శోభాయాత్ర ముందు చిన్నపిల్లలు చేసిన నృత్యాలు అలరించాయి. ప్రపంచవ్యాప్తంగా అఖండంగా గణపతి నవరాత్రి ఉత్సవాలు జరుపుకున్నామని డైరెక్టర్ హరికృష్ణ అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యా సంస్థల సెక్రటరీ ఊట్కూరి మహిపాల్ రెడ్డి, కళాశాలల principal Venkata Varaprasad, Kanthala Ramareddy, Johnson's global school director Simhachalam Harikrishna, Kora school director Vangala Santosh Reddy, అధ్యాపకులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రపంచవ్యాప్తంగా అఖండంగా జరుపుకుంటున్నటువంటి అతి గొప్ప హిందూ పండగ గణేష్ నవరాత్రోత్సవాలు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం మా ఎస్విజేసి ఆర్గనైజేషన్లో అద్భుతంగా నిర్వహిస్తున్నామని చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాం. ఈ సాంప్రదాయాన్ని, సంస్కృతిని ముందు తరాలకి పంచాలన్నటువంటి ఏకైక లక్ష్యంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఎస్విజేసి, జేజీహెచ్ఎస్, కోరా ద్రోణాచార్య డిఫెన్స్ అకాడమీలో విఘ్నేశ్వరుని యొక్క ఈరోజు చివరి రోజు పదవ రోజు తొమ్మిది రోజులు అద్భుతంగా పూజలు అందుకొని పదో రోజు వీడ్కోలుకి చిన్న పెద్ద తేడా లేకుండా కుల మతాలకు అతీతంగా మా విద్యార్థులు ఈ కార్యక్రమం పాల్గొంటారని చెప్పడానికి నేను గర్వపడతా ఉన్నాను. అన్నీ మర్చిపోయి వాళ్ళ యొక్క స్థాయిని హోదాని మర్చిపోయి మా teaching family, non teaching family, everybody is taking participation from nursery to intermediate వరకు అన్ని క్యాంపస్ ఉన్నటువంటి ఉపాధ్యాయ వర్గం, నాన్ టీచింగ్ ఫ్యామిలీ కూడా పాల్గొని ఒక అద్భుతమైనటువంటి సంకేతాన్ని సమాజానికి పంచుతూ ఉంది. ఆ స్వామి యొక్క కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఈ సమాజానికి ఉండాలి.
గణేష్ నవరాత్రి ఉత్సవాలు కొత్తపల్లి పట్టణంలో ఘనంగా ముగిశాయి. కొత్తపల్లి మున్సిపల్ పట్టణంలో లడ్డు వేలంపాట తూర్పువాడ రెడ్డి యూత్ ఆధ్వర్యంలో నిర్వహించారు. రెడ్డి యూత్ కు సంబంధించిన పలువురు కార్యకర్తలు, యువకులు ఉత్సాహంగా ఈ పోటీలో పాల్గొన్నారు. యాభై ఆరు వేల నూట పదహారు రూపాయలకు లడ్డూను కలకొండ అభిషేక్ రెడ్డి దక్కించుకున్నారు. ఈ కార్యక్రమంలో కాంతాల మల్లారెడ్డి, మందల అమరేంద్రరెడ్డి, బండ జగన్ రెడ్డి, కలకొండ మురళీ కృష్ణారెడ్డి, బండ హరికృష్ణారెడ్డి, మధురెడ్డి, రాజురెడ్డి పాల్గొన్నారు.
గణపతి నవరాత్రి ఉత్సవంలో భాగంగా అంగరంగ వైభవంగా గణపతి నవరాత్ర నవరాత్రి ఉత్సవాలు జరుపుకున్నాం. దీనిలో భాగంగా ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం లడ్డు వేలం జరిగినది. ఆ అదృష్టవంతుడు కలకొండ మల్లారెడ్డి గారు. మా రెడ్డి యువసేన తరపున ఆ భగవంతుడు తనకు ఆయురారోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు ఇవ్వాలని రెడ్డి యువసేన కోరుతుంది.
కరీంనగర్లోని రామ్నగర్ ఆదిత్య అపార్ట్మెంట్లో గణేష్ నవరాత్రి ఉత్సవాల ముగింపు సందర్భంగా పలు కార్యక్రమాలు చేపట్టారు. మండపం వద్ద మహానైవేద్యాన్ని స్వామికి సమర్పించారు. ఈ కార్యక్రమంలో అపార్ట్మెంట్ వాసు కరీంనగర్లోని రేకుర్తి హనుమాన్ నగర్లో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ముగిశాయి. చివరి రోజు చివరి రోజు ఉద్వాసన పూజలో భాగంగా దండు అంజయ్య దంపతులు ప్రత్యేక పూజలు చేశారు. రెండు వేల ఏడు నుండి గణనాథుని ఉత్సవాలు జరుపుకుంటున్నామని ఆయన చెప్పారు. ఎలాంటి భేదభావాలు లేకుండా కలిసిమెలిసి జరుపుకుంటామని అన్నారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటూ అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు
బాటలో ప్రతి ఒక్కరూ నడవాలని మౌలానా నూరిమియా మురాదాబాదీ అన్నారు. కరీంనగర్లోని రాజీవ్ చౌక్ లో సున్నీ మర్కజీ మిలాద్ కమిటీ అధ్యక్షుడు హఫీజ్ సయ్యద్ మొయిజుద్దీన్ ఖాద్రీ అధ్యక్షతన జరిగిన ఈద్ మిలాదున్నబీ ఆధ్యాత్మిక సదస్సుకు ఆయన హాజరయ్యారు. మహమ్మద్ ప్రవక్త జన్మదినం సందర్భంగా ముస్లింపై ఉన్నదని మౌలానా నూరిమియా అన్నారు. కులమతాలకు అతీతంగా తెలియజేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో జామియా మస్జిద్ అధ్యక్షుడు సయ్యద్ షా యూసుఫుద్దీన్ ఖాద్రీ, రియాజ్, సున్నీ మర్కజీ మిలాద్ కమిటీ ప్రతినిధులు, సభ్యులు పాల్గొన్నారు.
मसलके आला हजरत, नारे तकबीर।
हश्र तक डालेंगे हम पैदाइश मौला की धूम, हश्र तक डालेंगे हम पैदाइश मौला की धूम, मिस्र फारस नज्द के किले गिराते जाएंगे, खाक हो जाए अदू जलकर मगर हम तो रजा। अब जनाब अब्दुल करीम जाहिद भाई।
గణపతి నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని కరీంనగర్లోని భగవతి పాఠశాలలో నెలకొల్పిన మట్టి గణపతి నిమజ్జనోత్సవం పర్యావరణ హితంగా నిర్వహించారు. పాఠశాల చైర్మన్ రమణారావు, డైరెక్టర్ విజయలక్ష్మి ముఖ్య అతిథులుగా హాజరై ముగింపు వేడుకలను ప్రారంభించారు. విద్యార్థులు ప్రదర్శించిన పాటలు, నృత్యాలు ఆకట్టుకున్నాయి. విద్యార్థులు గణపతి భజనలు చేశారు. పాఠశాల ఆవరణలో కృత్రిమంగా ఏర్పాటు చేసిన ప్రత్యేక నీటి తొట్టిలో మట్టి వినాయకులను నిమజ్జనం చేశారు. గత కొన్నేళ్లుగా పాఠశాలలో మట్టి గణపతులను ప్రతిష్ఠించి పూజలు నిర్వహిస్తున్నామని చైర్మన్ రమణారావు అన్నారు. విద్యార్థులకు పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యతను తెలియజేస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. సూర్యుని నుండి వెలువడే అతి నీలలోహిత కిరణాలు భూమిని చేరకుండా ఓజోన్ పొర అడ్డుకుని సమస్త జీవరాశులను కాపాడుతుందని, ఓజోన్ కలుషితం కాకుండా కాపాడుకోవాలని మానేరు పర్యావరణ సమితి అధ్యక్షులు తోట లక్ష్మణరావు అన్నారు. ప్రపంచ ఓజోన్ పరిరక్షణ దినోత్సవాన్ని పురస్కరించుకుని సర్వోదయ భవనంలో సమావేశం ఏర్పాటు చేశారు. భూమి ఉపరితలానికి ఇరవై ఐదు కిలోమీటర్ల ఎత్తులో అతి పల్చని ఓజోన్ పొర వలయాకారంలో భూమి చుట్టూ వ్యాపించి ఉండి జీవరాశులను కాపాడుతుందని తెలిపారు. కాలుష్యంతో ఓజోన్ పొర దెబ్బతింటుందని చెప్పారు. కాలుష్యాన్ని తగ్గించడం ద్వారా ఓజోన్ను కాపాడుకోవచ్చని తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు కన్యకృష్ణ, వాసవి సేవా కేంద్రం అధ్యక్షులు చిదుర సురేష్, ప్రధాన కార్యదర్శి పెద్ది విద్యాసాగర్, వాసవి వృద్ధాశ్రమం అధ్యక్షులు చిట్టుమల్ల కొండయ్య, నలుమాచు మనోహర్, నాయకులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనం ప్రపంచ ఓజోన్ పరిరక్షణ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఓజోను అది ఎంత సర్వీస్ ఏ ఏ విధంగా మానవాళిని కాపాడుతుంది, జీవ గోళాన్ని కాపాడుతుంది అనే సంగతి చాలామందికి తెలియకపోవచ్చు. ఓజోను ఓజోను వాయువు ఇరు భూగోళానికి ఇరవై ఐదు కిలోమీటర్ల ఎత్తున ఒక చిన్న వలయం, అంటే మూడు మిల్లీమీటర్ల సైజుతోటి, పెన్సిల్ సైజుతోటి భూమి చుట్టూ వ్యాపించి ఉన్నది. ఈ చిన్న వలయం, సన్నటి అతి పొర, సన్నని పొర, ఈ వలయము సూర్యుని నుండి వెలువడేటువంటి అతినీల లోహిత కిరణాలను అడ్డుకొని భూగోళాన్ని కాపాడుతుంది. ఒకవేళ కనుక ఆ అడ్డుకునే శక్తి లేకపోతే అతినీల లోహిత కిరణాలన్నీ కూడా భూమి మీదకి ప్రసరించి సముద్రంలో ఉన్నటువంటి సున్నితమైన జీవజాతులన్నీ అంతరించిపోయేటి. అలాగే పచ్చని పంట పొలాలు మాయమైపోయేటి. అలాగే మానవాళి కూడా క్యా బోన్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్స్, తర్వాత అనేక రకాలైనటువంటి వ్యాధులు వచ్చేది.
కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం నుస్తులాపూర్ గ్రామానికి చెందిన రేగుల శ్రీనివాస్ చేపల వేటకు వెళ్లగా మోయతుమ్మెద వాగులో భారీ చేప లభించింది. మానేరు డ్యాంలో ఇరవై ఎనిమిది కిలోల బొచ్చ చేప వలకు చిక్కింది. చేపల వేటలో భాగంగా మత్స్యకారులు వాగులో చేపలు పడుతున్న సందర్భంలో శ్రీనివాస్ అనే మత్స్యకారుడికి ఈ చేప దొరకడంతో స్థానికులు ఆసక్తిగా చేపను చూశారు. గణపతి నిమజ్జనోత్సవం రోజున వాగులో ఇంత పెద్ద చేప తన వలకు చిక్కడం ఎంతో శుభసూచకమని ఆనందం వ్యక్తం చేశారు. ఇవి ఈ బులెటిన్ విశేషాలు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి my three news. మేము local, మాట కరీంనగర్. సైనోట్ రాధిక.